ఆ దంపతులిద్దరూ సామాజిక బాధ్యత ఉన్న విద్యావంతులు. ప్రైవేటు సంస్థల్లోని కొలువులు కాదని పొలంబాట పట్టారు. రసాయన వ్యవసాయం వల్ల దెబ్బతింటున్న పర్యావరణం, మానవ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. ఈ క్రమంలో రైతు సాధికార సంస్థ రూపకల్పన చేసిన మోడళ్లను క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నారు. దీంతో వారు మెరుగైన ఆదాయం సాధించడమే కాకుండా పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఏలూరు జిల్లా నూజివీడు మండలం దేవరగుంట గ్రామానికి చెందిన తిరుపతమ్మ దంపతులు ఉన్నత విద్యాభ్యాసం పూర్తి చేశారు. తిరుపతమ్మకు మనువైన తొలినాళ్లలో ఇంటికి సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు పండించి స్వంత అవసరాలకు వినియోగించేవారు. వీటి ప్రయోజనాన్ని తెలుసుకున్న తిరుపతమ్మ క్రమేపీ ఈ విధానం వైపు మొగ్గు చూపించారు. ఇద్దరికీ ప్రైవేటు సంస్థల్లో కొలువులు ఉన్నా ప్రకృతి వ్యవసాయంపై ఉన్న మక్కువతో పొలంబాట పట్టారు. దీనిలో భాగంగా తమకున్న ఎకరా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ప్రకృతి పద్ధతులను అనుసరించి సాగుకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో రైతు సాధికార సంస్థ అమలు చేస్తున్న ఏటీఎం ఏ గ్రేడ్ మోడళ్లను అనుసరించేందుకు నిర్ణయించి దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తమ్మండ్రు తిరుపతమ్మ. మాది దేవరగుంట విలేజ్, నూజివీడు మండలం, ఏలూరు డిస్టిక్ నుండి నేను మెంటర్గా పనిచేస్తున్నాను. నా భర్త పేరు తమ్మండ్రు శ్రీరాము. మాకు వ్యవసాయం పట్ల ఆసక్తి ఉండడం చేత ప్రకృతి వ్యవసాయం చేయడానికి మాకున్న సొంత పొలంలో ఎకరం ఇరవై సెంట్లు మేము ప్రకృతి వ్యవసాయం చేయడానికి సిద్ధపడి ఉన్నాము. నాకున్న ఎకరం ఇరవై సెంట్లలో మొదటిగా ఏ గ్రేడ్ కింద ఎకరం పొలాన్ని సాగు చేయడం జరుగుతుంది. ఆ ఎకరం పొలంలో ప్రధాన పంటలుగా కొబ్బరి, యాపిల్ బెర్రీ, నిమ్మ, మామిడి, జీడి మామిడి సాగు చేయడం జరుగుతుంది. ఏటీఎం మోడల్లో ఆకుకూరలు, దుంపజాతి కూరగాయలు వేయడం జరిగింది.
సంస్థ అమలు చేస్తున్న రాజీలేని సూత్రాలను ఈ సాగుకు జొప్పించారు. ముందుగా రెండు వందల కిలోల ఘనజీవామృతం వేసి తేలికపాటి దుక్కి చేశారు. దీనిలో ప్రధాన పంటలుగా కొబ్బరి, యాపిల్ బెర్రీ, జీడి మామిడి, మామిడితో పాటు నిమ్మను సాగు చేశారు. అంతర పంటలుగా పలు రకాలైన కూరగాయలు, ఆకుకూరలు, పసుపు, యాలిక్కాయలు నాటుకున్నారు. సరిహద్దు పంటలుగా వాక్కాయ, చామదుంప, చిలగడదుంప, బత్తాయి, అరటి, సపోటాతో పాటు పనస పంటలను వేసుకున్నారు. ప్రస్తుతం ఈ పంటలన్నీ పూత, పిందె దశలో ఉన్నాయి. ఇదే భూమిలో గత ఏడాది మినుము పంటను సాగు చేశారు.
ఇదే పొలంలో గత సంవత్సరం మినుము వేయడం జరిగింది. ఆ పంట వర్షాల కారణంగా మాకు అదే పంట మూడు సార్లుగా కోత కోయడం జరిగింది. మూడు సార్లు మాకు దిగుబడి రావడం జరిగింది. నాకున్న ఎకరం ఇరవై సెంట్లలో ఫైవ్ లేయర్ మోడల్ వేయడం జరిగింది. మొదటిగా కొబ్బరి వేయడం జరిగింది. రెండో లేయర్గా యాపిల్ బేరు, మూడో లేయర్గా నిమ్మ, నాలుగో లేయర్గా జీడి మామిడి, ఐదో లేయర్గా మామిడి వేయడం జరిగింది. దీంట్లో ఫైవ్ మెయిన్ క్రాప్స్తో పాటు బయోడైవర్సిటీ అంతర పంటలు ఫిఫ్టీను వేయడం జరిగింది.
నాలుగేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల భూమిలో పోషకాల లభ్యత పెరిగి ఖరీఫ్లో వేసిన పంటను కోసి వదిలేసిన తరువాత రెండు దఫాలుగా దిగుబడి వచ్చింది. వీటిలో కొంత విలువ హెచ్చింపు చేసి అమ్మకం చేయగా పెట్టుబడి ఖర్చులు పోను దాదాపుగా ఎనభై వేల నికర ఆదాయం సమకూరింది. దీంతో పాటు ఎర్ర పంటలుగా వేసిన బంతి నుంచి పదివేలు, పసుపు, చామదుంప నుంచి మరికొంత రాబడి వచ్చింది. ఏటీఎం విషయానికొస్తే దాదాపుగా ఇరవై పంటలకు మించి సాగు చేశారు. వీటి నుంచి సేంద్రియ ఉత్పత్తులు దిగుబడి వస్తున్నట్టు తెలుసుకున్న సమీప హోటల్ యాజమాన్యం అన్ని దిగుబడులను కొనుగోలు చేసేందుకు ఒప్పందం చేసుకున్నారు. ఈ విధంగా తన ఇంటి అవసరాలతో పాటు బంధువులకు ఇచ్చిన ఉత్పత్తులు కాకుండా ఎనభై వేల వరకు రాబడి వచ్చింది.
ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా మన పొలానికి అలాగే మన మొక్కలకి జీవ ఉత్ప్రేరకాలు ఉపయోగించడం ద్వారా, జీవ ఉత్ప్రేరకాలు అనగా ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఎక్కువగా ఉపయోగించడం ద్వారా మొక్కల పెరుగుదలకే కాకుండా నేల సారవంతంగా మారడానికి, అలాగే వానపాములు వృద్ధి చెందడానికి అనేక జీవ ఉత్ప్రేరకాలు ఉపయోగించడం ద్వారా మనకి మిత్ర పురుగులు ఎక్కువగా రావడం, పంట అనేది దిగుబడి ఎక్కువగా రావడమే కాకుండా మనకి ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఖర్చులు అనేవి తగ్గడం కూడా గమనించడం జరుగుతుంది.
అయితే ప్రస్తుతం పూత పిందె దశలో ఉన్న యాపిల్ బెర్రీ, నిమ్మతో పాటు పలు పంటల నుంచి దిగుబడులు ప్రారంభమైతే మరింత ఆదాయం సమకూరుతుందని రైతు తిరుపతమ్మ అంచనా వేస్తున్నారు.
మొదటిగా కొబ్బరిని నాటు విత్తనాలు ఎంచుకోవడం జరిగింది. నిమ్మ, యాపిల్ బేర్, మామిడి, జీడి మామిడి నారు శుద్ధి చేయడం జరిగింది. నారు శుద్ధి బీజామృతంతో శుద్ధి చేయడం ద్వారా భూమి నుండి సంక్రమించే ఎటువంటి వ్యాధి కారకాలు అనేవి సోకకుండా బీజామృతంతో నారు శుద్ధి చేసుకోవడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా ఇదే పొలంలో నవధాన్యాలు వేసి నవధాన్యాల ద్వారా కొంత ఆదాయం తీసుకోవడమే కాకుండా పశువులకి మేతగా ఉపయోగించడం జరుగుతుంది. పశువుల మేతగా ఉపయోగించిన తర్వాత దానిని భూమిలో కలయి దున్ని ఘనజీవామృతం నాలుగు వందల కేజీలు మొదటి దుక్కులో వేసి దున్నిన తర్వాత ప్రధాన పంటలుగా మేము పంటలు వేయడం జరుగుతుంది.
ఉన్నత విద్యాభ్యాసం చేసిన భార్యాభర్తలిద్దరూ తాము చేపట్టిన ప్రకృతి సేద్యం వల్ల మానవుల ఆరోగ్యంతో పాటు భూమిని సంరక్షించాలనే సంకల్పం చాలా వరకు నెరవేరుతున్నట్టు అంచనాకొచ్చారు. దీనిలో భాగంగా మెరుగుపడిన తన కుటుంబ సభ్యుల ఆరోగ్యమే ఉదాహరణగా చెప్పుకొచ్చారు. ఉన్నత చదువులు చదివిన ఇద్దరు నాగలి పట్టడాన్ని చూసిన తోటి రైతులు తాము కూడా వారిని అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.